ఏంటి రంగయ్య, ఎక్కడికి బయలుదేరుతున్నావు?
ఏం చెప్పమంటావు సోమయ్య, వ్యవసాయాన్ని నమ్ముకొని బతకడం చాలా కష్టంగా ఉంది. అందుకే ఊరు వదిలి పట్టణంలో ఏదైనా కూలి పని చేసుకొని బతుకుదాం అనుకుంటున్నాను.
చూడు రంగయ్య, ఇప్పుడు Chandrababu గారి ప్రభుత్వం ఈ బడ్జెట్లో వ్యవసాయ రంగానికి నలభై మూడు వేల నాలుగు వందల రెండు కోట్లు కేటాయించింది. వ్యవసాయ రంగానికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించడానికి ఈ ప్రభుత్వం తోడ్పాటును కూడా అందిస్తుంది. Chandrababu గారి ప్రభుత్వం వ్యవసాయ రంగానికి కేటాయించిన బడ్జెట్ వల్ల ప్రతి ఒక్క రైతు వ్యవసాయం చేసి లాభపడతాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళనక్కర్లేదు, ఈ ఊర్లోనే ఉండి వ్యవసాయం చేసుకో.
నిజమా సోమయ్య? నిజంగా బాబుగారి ప్రభుత్వం అంత బడ్జెట్ కేటాయించిందా? ప్రతి రైతు ఆనందంగా ఉండాలనే ఆలోచనకు నిదర్శనమే ఈ బడ్జెట్. ఈ బడ్జెట్ వలన మనలాంటి ఎందరో రైతులు లాభసాటిగా వ్యవసాయం చేసుకుంటారు. ఇక నేను ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, ఇక్కడే ఉండి నేను వ్యవసాయం చేసుకుంటాను. పదాం పద సోమయ్య, ఇక మనం వ్యవసాయం చేసుకుందాం.